హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము ఈ వీడియోలో Logitech 5.1 home theatre system దీన్ని ఓపెన్ చేసి యాక్చువల్గా ప్రాబ్లం మనకి ఏమొచ్చిందంటే దీనిలో ఓఫర్ పనిచేయడం లేదు. ఈ 5.1 హోమ్ థియేటర్ సిస్టంలో ఈ ఓఫర్ పనిచేయకపోవడం మూలాన మనము అన్నీ ఇప్పి ఒకసారి చెక్ చేసాము. దీని సర్క్యూట్ బోర్డు అన్నీ కూడా ఓపెన్ చేసేసాము. ఆ బాక్స్లో నుంచి ఒకసారి పరిశీలిద్దామని ఇవన్నీ చూసాము. దానిలో భాగంగానే మీకు కూడా ఈ వీడియో రికార్డ్ చేశాను. దీనిలో ఇది యాక్చువల్గా ఈ మదర్ బోర్డు అక్కడి నుంచి కనెక్ట్ అవ్వడానికి ఈ డి టైప్ పిన్ ఇది వస్తుంది. దీనికి ఇది దీనికి కనెక్ట్ అయ్యి దీని ద్వారానే మనము ఆప్షన్స్ అన్ని సెలెక్ట్ చేసుకోవడానికి, కంప్లీట్గా ఇన్పుట్ ఆప్షన్స్ సెలెక్ట్ చేసుకోవడానికి అవన్నీ కూడా దీనిలోనే కంట్రోల్స్ వస్తుంది. దీనిలో 5.1 కావాలన్నా 2.1 కావాలన్నా అన్నీ కూడా దీనిలో మనకు ఈ సెలెక్టర్ బాక్స్, ఇది యాక్చువల్గా డిజిటల్ బాక్స్. దీనిలో మనకు ఏమేమి కావాలన్నా ఆప్షన్స్ సెలెక్ట్ చేస్తే ఇది డాల్బీ డిజిటల్ కూడా ఉంది దీనిలో మనకి. దీనిలో వచ్చేటప్పటికి ఈ ఊఫర్ పనిచేయడం కూడా మనము అన్నీ ఇప్పి ఒకసారి చూడాల్సి వచ్చింది. ఈ ఊఫర్ కూడా 8 ఇంచెస్, చాలా హెవీగా ఉంది. మ్యాగ్నెట్ దాదాపు 100 వాట్స్ పైనే ఉండొచ్చు దీని కెపాసిటీ కూడా. హెవీ రబ్బర్ కూడా ఉంది దీనిలో. దీనిలో ఈ మదర్ బోర్డు అంతా ఒక ప్యానల్, అంటే బ్యాక్ ప్యానల్ ఇదే. ఈ బ్యాక్ ప్యానల్లోనే మనకు అన్ని కంట్రోల్స్ కూడా, ఆ కనెక్షన్స్ అన్నీ కూడా ఉంది దీనిలో. దీనిలో ఇన్పుట్ కనెక్షన్స్ ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఏ ఇన్పుట్ కావాలంటే అంటే stereo input, 5.1 input, optical, coaxial అన్నీ బ్యాక్ సైడ్ ఉంది. ఇది కన్సోల్ కనెక్టరు, మనకు ఇంతకుముందు చూపించాను మీకు ఆ కన్సోల్ వైరు.
ఆ డి టైప్ కనెక్టర్ ఇక్కడ కనెక్ట్ చేయాల్సి వస్తుంది. ఇది కనెక్ట్ చేసినప్పుడు మాత్రమే మనకు ఈ బాక్స్ వర్క్ చేస్తుంది. నెక్స్ట్ అవుట్పుట్ అంటే back side, rear left right, front left right, center, అంటే 5.1లో ఈ 5 SPEAKERS మనకు కనెక్ట్ చేసుకోవడానికి ఇక్కడ సాకెట్స్ ప్రొవైడ్ చేశారు. అయితే దీనిలో మొత్తం సర్క్యూట్ ఇదే, ఇదంతా పవర్ సప్లై. ఈ పవర్ సప్లై కూడా చాలా హెవీగా ఉంటుంది. ఎందువల్ల అంటే దీనిలో హెవీ ఊఫర్ అన్నీ ఇచ్చారు కాబట్టి డ్రైవింగ్ పవర్ ఎక్కువ కావాలి కాబట్టి దీనిలో ఓన్లీ 2 కనెక్షన్స్, ఒకటి స్పీకర్ కనెక్షన్ ఒకటే దీనిలో మనం ఇవ్వాల్సి ఉంటుంది ఈ బోర్డుకి. దీనిలో పరిశీలించినప్పుడు ఇక్కడ ఏమైందంటే మనకు ఆ మదర్ బోర్డులో కూడా అన్నీ కూడా సీల్ చేసి పెట్టారు. అంటే హెవీ వైబ్రేషన్స్కి ఇవి డ్యామేజ్ అవ్వకుండా, అంటే లోపల ఊఫర్లో బ్యాక్ సైడ్ ఉంటుంది కాబట్టి ఈ ఊఫర్ వైబ్రేషన్స్కి ఇది డ్యామేజ్ అవ్వకుండా ప్రొటెక్ట్ చేయడానికి ఈ బ్లాక్గా ఈ రబ్బర్ కోటింగ్ ఇచ్చారు. ఇది దీని విషయము. ఇది మెయిన్ క్యాబినెట్ హెవీగా ఉంది, చాలా బాగా చేశారు. దీనిలో ఒక మెయిన్ ఇంపార్టెంట్ ఏమంటే ఒక బ్యాస్ రిఫ్లెక్స్ పోర్ట్, అంటే ఒక యూ షేప్లో హారన్ షేప్లో ఇది ప్రొవైడ్ చేశారు. దీనివల్ల ఏమవుతుందంటే ఈ ఊఫర్ ఇక్కడ ప్లేస్ చేసి ఈ ఎయిర్ వైబ్రేట్ అయినప్పుడు ఈ బ్యాక్లో వచ్చే ఎయిర్ స్లోగా, అంటే ఎఫెక్ట్ బాగా రావడానికి స్లోగా రిలీజ్ అయ్యి ఇటువైపు ఈ వెంట్ ద్వారా బయటకు వస్తుంది. దానివల్ల ఎఫెక్ట్ బాగుంటుంది. దానివల్ల ఇది హెవీ, అంటే దాదాపు 100 వాట్స్ పైన ఈ స్పీకర్ ఉండడం మూలాన దీనికి ఇంత డయాఫ్రామ్ ఉండే దీనికి ఇంత లావు పైపు ఇక్కడ పెట్టడానికి కారణం ఏమంటే ఇది హెవీ స్పీకర్ కాబట్టి ఎక్కువ ఎయిర్ ప్రొడ్యూస్ చేస్తుంది కాబట్టి దానికి హెవీ బ్లాస్ట్ రావడానికి కోసం ఇది ఈ స్పీకర్ ఇక్కడ ఉంటుంది. దీనిపైన ఈ కవర్ వచ్చి ప్లాస్టిక్ కవర్ వచ్చి దీని మీద ప్రొటెక్షన్ గ్రిల్ వస్తుంది. ఇది దీని మొత్తం ఫిక్సింగ్. ఇవన్నీ కూడా ఓపెన్ చేసి ఒకసారి అన్ని చెక్ చేసాము. కారణం ఈ ఊఫర్ పని చేయలేదు, మిగతా 5 ఛానల్స్ పనిచేస్తుంది. దానికోసం ఇప్పాల్సి వచ్చింది. ఇప్పినాక ఒక విషయం అర్థమైంది, అది మీకు ముఖ్యంగా దీనిలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ప్యానెల్కి ఇప్పుడు ఈ కన్సోలు కనెక్ట్ చేస్తాం. ఒకసారి కనెక్ట్ చేసి పవర్ ఇచ్చి ఎట్లా ఉంటుందో ఒకసారి చెక్ చేద్దాము.
ఇప్పుడు ఈ బోర్డుకి పవర్ ఇస్తాము. పవర్ ఆన్ చేశాక ఇక్కడ మనకు స్టాండ్ బై పవర్ బటన్ ఉంది. దీన్ని ప్రెస్ చేసామంటే ఇండికేటర్స్ అన్నీ వస్తాయి. ఇప్పుడు మనకి ఇక్కడ ఎన్ని ఛానల్స్ ఆప్షన్ ఉంది అనేది ఇక్కడ ఇన్పుట్లో మనకు చూపిస్తుంది. సో నెక్స్ట్ ఇన్పుట్ పెట్టామంటే ఇది కూడా 5 ఛానల్స్ ప్రొడ్యూస్ చేస్తుంది, 5.1. సో ఇక్కడ మనము ఇన్పుట్ మారుస్తూ ఉంటే ఇక్కడ ఏమేమి మనకు ఎఫెక్ట్స్ వస్తుంది. ఇక్కడ 3D sound 4.1, 5.1 options కూడా ఇక్కడ మనకు డీటెయిల్స్ ఉంది. ఆ బటన్లో మనము సెలెక్ట్ చేసుకోవచ్చు సెలెక్ట్ బటన్ ద్వారా. సో 4.1, 2.1 ఇది ఇన్పుట్. ఆ బ్యాక్ సైడ్ మనకు ఆ ప్యానెల్లో ఉన్నాయి కాబట్టి అవి ఏది కావాలంటే ఇన్పుట్స్ ఇక్కడ నెంబర్లు రాశారు. ఆ నెంబర్లు బట్టి మనము ఇక్కడ ఇండికేటర్ బట్టి అది వర్క్ చేస్తుంది. నెక్స్ట్ ఇది డిజిటల్ వాల్యూమ్ కంట్రోల్. ఇది ఇంక్రీజ్ చేస్తుంటే మనకు ఇండికేటర్స్ పెరుగుతోంది. నెక్స్ట్ మనం చెక్ చేసుకోవడానికి ఏ స్పీకర్ పనిచేస్తుంది, ఫ్రంట్, సెంటరు అన్నీ పనిచేస్తుందా లేదా ఆప్షన్స్. ఒక్కోసారి SPEAKERS కనెక్ట్ చేసేదాకా చెక్ చేసుకోవడానికి ఇది ఊఫరు, ఇది రియర్ SPEAKERS, సెంటర్ స్పీకరు, మొత్తం అన్నీ ప్రొడ్యూస్ చేస్తుంది కరెక్ట్గా మనకి ఏది కావాలా ఉందా లేదా అనేది. ఇది మ్యూట్ బటన్ ఇక్కడ ఇచ్చారు ఒకటి, అది నొక్కామంటే సౌండ్ మ్యూట్ అవుతుంది. ఇది ఐఆర్ అంటే రిమోట్ కంట్రోల్ కూడా దీనికి ఉంది. దీన్ని ఆఫ్ చేసేసామంటే పవర్ ఆఫ్ అయిపోతుంది. దీనిలో ముఖ్యంగా మనకు వచ్చిన ప్రాబ్లంలో ఆ ఊఫర్ పనిచేయడం లేదని ఎందుకు అనేసి చెక్ చేస్తే దీనిలో ఒక రీసెట్ బటన్ ఉంది. అంటే ఇది డిజిటల్ ప్రాసెసర్ ఉంటుంది లోపల. ఆ డిజిటల్ ప్రాసెసర్ ఎప్పుడైనా కరప్ట్ అయినప్పుడు కొన్ని ఛానల్స్ పనిచేయకపోవడము ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. దానికి అనుగుణంగా మనం ఏం చేయాలంటే ఇక్కడ మనకు ఇన్పుట్ బటన్ని లాంగ్ ప్రెస్ చేసామంటే మనకు ఆటోమేటిక్గా ఫ్యాక్టరీ రీసెట్టింగ్కి వెళ్ళి అన్నీ నార్మల్గా యాక్టివేట్ అవుతాయి. సో దానికి ఏం చేయాలంటే ఫస్ట్ మనము పవర్ ఆన్ చేయాలి. పవర్ ఆన్ చేసినప్పుడు అన్నీ మనకు ఇండికేషన్స్ వస్తుంది. ఒకసారి వెలిగి ఆరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ అన్నీ చూపిస్తుందంటే ఇవన్నీ పనిచేస్తున్నాయి. మనకు వచ్చినప్పుడు ఈ ఊఫరు బ్లింక్ అవ్వలేదు. ఇప్పుడు ఇన్పుట్ బటన్ని లాంగ్ ప్రెస్ చేసామంటే మనకు ఒక్కొక్కటిగా అన్నీ యాక్టివేట్ అయ్యి అది కూడా ఇండికేషన్ వస్తుంది. గమనించవచ్చు మీరు, చూడండి, ఫ్రంట్, లెఫ్ట్, సెంటరు, Front right, rear right, rear left, woofer అన్నీ యాక్టివేట్ అయ్యింది. అంటే రీసెట్ బటన్ నొక్కాక అన్నీ ఒకసారి అయ్యి ఆల్ 6 ఛానల్స్ వర్కింగ్లోకి వచ్చేసి ఇప్పుడు నార్మల్గా ఇండికేషన్ వస్తుంది. ఈ బటన్ లాంగ్ ప్రెస్ చేశాక మనకు అన్నీ యాక్టివేట్ అయ్యి ఆ ఊఫర్ కూడా పనిచేయడం మొదలుపెట్టింది. ఇది దీనిలో మెయిన్ ప్రాబ్లము. సర్క్యూట్ అయితే ఫెయిల్ అవ్వలేదు, కానీ ఎట్లా ఓపెన్ చేశాం కాబట్టి అన్నీ ఒకసారి పరిశీలించి చూశాము. ఇది stand by power off on. So again దీని అన్నీ ఒకసారి బిగించి మనము చెక్ చేద్దాము. దీనిలో ఈ సిస్టమ్ కూడా చాలా బాగానే ఇచ్చారు. ఊఫర్ పవర్ ఎక్కువ ఇచ్చారు కాబట్టి మ్యాగ్నెట్ దానికి తగ్గట్టుగానే దీనికి అవుట్పుట్ పవర్ కూడా ఐసీస్ అన్ని ఇవ్వాల్సి వస్తుంది.
సాగుతుంటే.